హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు వచ్చేసి చెప్పాను కదండి ట్రిప్స్ ట్రిప్ వచ్చామనేసి gangtok అయితే వచ్చామండి. ఇక్కడ వచ్చేసి chainaboarder వెళ్ళడానికి అయితే మేమైతే రెడీ అయ్యామండి. ఇక్కడ వెహికల్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే, కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరైతే నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వెహికల్ అయితే మేము ఎక్కేసామండి. జర్నీ ఫుల్గా చూడండి.
సూపర్ లొకేషన్ అండి ఇది. ఆ! సూపర్. అన్న వీడియోలో చూసుకోండి. ఆ!
ఈరోజు వచ్చేసి మేము చూడాల్సిన ప్లేసెస్ ఏమున్నాయంటే chainaboarder ఒకటి అండి. నెక్స్ట్ వచ్చేసి బాబా హర్భజన్ సింగ్ అని ఒక మందిర్ ఉంటుందండి. అతను మిలిటరీ ఎంప్లాయ్ అన్నమాట. అతను మందిరం అయితే చూడడానికి వెళ్తున్నామండి. అది స్టోరీ ఏంటంటే రేపు వీడియోలో అయితే తెలుసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి చంగోలి శివయ్య ఉంటారు, చంగోలి మందిర్ అనేసి శివ మందిర్కి కూడా వెళ్దామండి. ఆ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. ఈ chainaboarder ఎక్కడుందంటే మేము వెళ్ళింది అయితే sikkim దగ్గర అండి. చాలా హైట్లో ఉంటుందన్నమాట. ఇక్కడ కొండ మీదకి వెళ్ళాలి. ఇంకా ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ అండి. చుట్టూరు పచ్చని అంటే చెట్లు, ఇంకా ఆ కొండలు అయితే వావ్ అండి. ఇంకా మధ్య మధ్యలో లేక్స్ అయితే ఉంటాయి, చిన్న చిన్న నీటి కొలనులు ఉంటాయి. ఇంకా చాలా బాగా ఎంజాయ్ అయితే చేసాము. ఇంకా విషయం ఏంటంటే ఇక్కడ చిన్న చిన్న వ్యాన్ ఉంటాయి కదండి, టాటా సుమో లాంటి, అటువంటివి మాత్రం అలౌ చేస్తారండి. ఎందుకంటే చాలా హైట్లో ఉంటుంది కదా కొండ, అందుకనేసి. ఇక్కడైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. వీడియో మొత్తం చూస్తే మీకు తెలుస్తుంది. ఇంకా విషయం ఏంటంటే ఇంకా ఈ కొండ పైకి వచ్చేసరికి చలి అయితే స్టార్ట్ అయిందండి. మేము ఇక్కడికి టెన్ కలా వచ్చాము, కానీ చాలా చలి వేసింది. ఇంకా మేము మధ్యలో ఆగి ఇంకా మఫ్లర్స్ ఇంకా గ్లౌజెస్ అన్నీ కొనుక్కున్నాము. స్వెటర్స్ అయితే రూమ్ నుంచి ముందే వేసుకొని వచ్చేసాంలేండి. ఇంత చలి ఉంటుంది అనుకోలేదు, చాలా చల్లగా ఉంది అన్నమాట. ఇంకా నెక్స్ట్ మేము టిఫిన్స్ కూడా చేయలేదు. మధ్యలో చిన్న చిన్న టిఫిన్ షాప్స్లా ఉన్నాయి, అక్కడైతే ఆగి టిఫిన్ చేద్దామైతే అని అనుకున్నాం అన్నమాట. ఇంకా ఇక్కడంతా మిలిటరీ హౌసెస్ చిన్న చిన్నవి అయితే ఉన్నాయండి. కానీ నాకు చాలా గ్రేట్ అనిపించిందండి వాళ్ళని చూసి, ఎలా ఉంటున్నారు ఏంటి అనేసి. ఇక్కడ కొండపైకి వచ్చేసరికి చిన్న చిన్న స్టార్స్ ఉన్నాయండి, అక్కడ దిగాం మేము.
ఇక్కడైతే దిగి మేము టిఫిన్ అనుకున్నాం, బట్ కానీ ఇక్కడ ఓన్లీ మ్యాగీయే దొరుకుతుందండి. ఇడ్లీ, పూరి, దోశ ఏమీ అసలు అనుకోకండి, ఓన్లీ మ్యాగీయే దొరుకుతుంది. మ్యాగీ అయితే తినేసి మళ్ళీ chainaboarder చూడడానికి అయితే మేము వెళ్తున్నాం. ఇక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము, అవన్నీ షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నూడిల్స్ మ్యాగీ అయితే తినేస్తున్నాము. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడే మేము చెప్పాను కదండి ఓన్లీ స్వెటర్స్ తెచ్చుకున్నామని. ఇక్కడే ఇంకా ఏమంటారు గ్లౌజెస్ ఇంకా మఫ్లర్స్ అన్నీ ఇక్కడే తీసుకున్నాము. నేను తీసుకున్న ఏంటంటే గ్లౌజెస్ మా అబ్బాయికి అయితే ఇచ్చేసాను, నేనైతే వేసుకోలేదు ఇంకా అది.
ఒకటి
నా క్యాప్ ఎలా ఉందో చెప్పండి. కానీ ఎక్కడ చూసినా కొండలేనండి. ఎక్క మిలిటరీ వాళ్ళకి మాత్రం మనం చాలా అప్రిషియేట్ చేయాలండి. ఎందుకంటే ఇంత సెక్యూరిటీ మనకు అందిస్తూ ఇంత ఇక్కడ కొండల మధ్య ఉంటున్నారంటే చాలా గ్రేట్ అండి. ఇక్కడ మనకి పక్కన కనిపిస్తున్నాయి చూసారు కదండి ఒక యానిమల్, అది చంగు లేక్ అంట.
ఫోటో స్క్రీన్ షాట్ తీసుకుందాం, వీడియోలో దొరుకుతాయి.
అది కూడా చూద్దాము నెక్స్ట్ వీడియోలో. మేము వచ్చేసి బాబా హర్భజన్ సింగ్ గుడికి అయితే ఫస్ట్ అయితే వెళ్ళామండి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మాకు chainaboarder దగ్గరికి వెళ్ళడానికి అయితే పర్మిషన్ ఒక టూ అవర్స్ ముందు అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకంటే అక్కడ మీటింగ్ అయితే జరుగుతుందండి అండి బార్డర్లో, మనకి ఇంకా చైనా వాళ్ళకి, మన మిలిటరీకి వాళ్ళ మిలిటరీకి. అందువల్ల వచ్చేసి మాకు వెళ్ళడానికి పర్మిషన్ అయితే అక్కడ రాలేదన్నమాట. పర్మిషన్ అయితే క్యాన్సిల్ అయింది. అక్కడైతే చిన్న డిసప్పాయింట్ అయితే అయ్యామండి. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, అంతా ఇంకా హిమాలయాల్లా కనిపించే మంచు కొండలు ఫుల్. ఎక్కడ చూసినా మనకు మిలిటరీ వాళ్ళే కనిపిస్తారండి ఏరియా అంతానా. అంత ఫుల్ సెక్యూరిటీ మాట. బాబా హర్భజన్ సింగ్ గుడి దగ్గరికి అయితే ఫస్ట్ అయితే వచ్చేసాం మేము.
ఉమ్, ఉమ్. ఆహా, అతనేనా? ఏ ఇటువైపు చూడండి అంత వస్తుంది. ఏ చూడండి అంత వస్తుంది. మోహితు, దినేష్.
ఈ బాబా హర్భజన్ సింగ్ ఈయన మిలిటరీకి మనకి ఇండియాకి అయితే సేవ చేసిన అతనండి. ఈయన స్టోరీ ఫుల్గా డీటెయిల్డ్గా రేపు వీడియోలో అయితే చెప్తాను. ఎందుకంటే అతని యొక్క స్టోరీని మీరైతే కంపల్సరీగా తెలుసుకోవాలండి. మన దేశ సైనికులు కదా, అత అతన్ని ఇక్కడ ఒక దేవుళ్ళ పూజించుకుంటారండి ఇక్కడ మిలిటరీ వాళ్ళందరూను. ఇతనికి చైనా వాళ్ళు కూడా చాలా రెస్పెక్ట్ ఇస్తారంటండి. ఇతనికంటూ ఒక ప్రత్యేకత స్థానం అయితే ఉందండి. అది ఏంటి అనేసి రేపు వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇదైతే మేము ఇంకా బార్డర్కి త్రీ కిలోమీటర్స్ దూరంలోనే అయితే ఉన్నాము. ఎందుకంటే మాకు అక్కడ పర్మిషన్ అనేది క్యాన్సిల్ అయిపోయిందండి. చెప్పాను కదండి మీటింగ్ ఉందనేసి. అందువల్ల ఇంకా ఈ చుట్టుపక్కల ఏరియాస్ చూసి ఇంక వెళ్ళిపోదాం అనేసి మేము ఇంకా ఇక్కడైతే చిన్న చిన్న ఫొటోస్ అయితే తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతున్నాము.
దిను
రేపటి వీడియోలో వచ్చేసి చంగు లేక్, ఇంకా వచ్చేసి
డాడీ డాడీ
కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఇంకా మాతో వచ్చాము ఎయిటీ మెంబర్స్ దగ్గర అయితే గ్యాదర్ అవుతున్నామండి. అంటే ఒక చిన్న సెల్ఫీలా తీసుకోవడానికి. ఇక్కడ చిన్న డిసప్పాయింట్ అయ్యామండి, ఇంకా మేము అక్కడికి బోర్డర్ దగ్గరికి వెళ్ళలేదనేసి. బట్ కానీ ఇంకేం చేస్తాము, ఇక్కడే కొంచెం సేపు అయితే స్పెండ్ చేసి రిటర్న్ అయిపోతున్నాము. ఇక్కడ వీళ్ళందరూ మాతో వచ్చిన వాళ్ళన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా మా వీళ్ళందరూ వైజాగ్ వాళ్ళేనండి. నెక్స్ట్ వచ్చిన విషయం ఏంటంటే గ్యాజ్లింగ్ కూడా కవర్ చేస్తుంటే బాగుండు అనిపించింది. బట్ కానీ మాకు టైం అయితే చాలలేదండి. ఇక్కడైతే మళ్ళీ మరుసటి రోజు నేపాల్ వెళ్ళడానికైతే ట్రైన్ మాట. అందుకు వన్ డే ఇంకా ఎక్కువ ఉంటే బాగుండు అనిపించింది, గ్యాజ్లింగ్ కూడా చూద్దాం. బట్ కానీ గ్యాజ్లింగ్ కూడా మిస్ అయ్యామన్నమాట.
నించోరా, అక్కడ నించో.
ఇక్కడ వీళ్ళందరూ మాతో వచ్చిన వాళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి రేపటి వీడియోలో చెప్పాను కదా చంగు లేక్, ఇంకా వచ్చేసి ఆ పక్కనే ఉన్న వాటర్ ఫాల్స్, ఇంకా చిన్న చిన్న టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి.
సూపర్ సూపర్గా ఉంది.
మ్యాక్సిమం కవర్ చేశాను అని అనుకుంటున్నాను, చూద్దాము.
కవర్ చేస్తాను, కవర్ చేస్తాను.
బట్ కానీ బాబా హర్భజన్ సింగ్ స్టోరీ కూడా మీరు తెలుసుకోవాలండి. అతను ఎందుకంటే మన దేశ సైనికుడు కదా, ఆయన స్టోరీ తెలుసుకోకపోతే ఎలా అండి. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసింది. నేను ఆ స్టోరీని రేపు వీడియోలో ఒక త్రీ మినిట్స్ వీడియో అయితే ఉంటుంది, కంపల్సరీగా చూడండి.
తీసా కదా.
ఏం తెలుసుకోవడంలో తప్పులేదు కదా! ఆ పైన చూస్తున్నారు కదా! ఆ ఎడ్జ్‌లో పైకి వెళ్ళిన తర్వాత మనకి బార్డర్ అనేది కనిపిస్తుందంట. బట్ కానీ మేము వెళ్ళలేకపోయాము. చూసారా టూరిస్టర్స్ ఎంతమంది వచ్చారో, ఇంక అలా వస్తూనే ఉంటారంట అక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మిలిటరీ వాళ్ళు అయితే మనతో సెల్ఫీలు కానీ వీడియోలు కానీ ఏమి తీసుకోరండి. వాళ్ళకి అసలు ఇబ్బంది పెట్టద్దు. ఇక్కడ వచ్చేసి శివ మందిర్ ఉందండి. అక్కడికి కూడా వెళ్ళలేకపోయాము మేము. నెక్స్ట్ శంగు లేక్ దగ్గర ఉన్న శివ మందిర్కి అయితే వెళ్ళాము. అక్కడైతే మన చేతులతోనే శివయ్యకి అయితే అభిషేకం చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన మిలిటరీ వాళ్ళందరికీ ఒక సెల్యూట్ అయితే చేయండి అబ్బా. ఎందుకంటే ఇంత కొండల్లో ఉండి మన ప్రాణాలకి వాళ్ళ ప్రాణాలను అడ్డు పెడుతూ మనల్ని రక్షిస్తున్నారు. ఫ్యామిలీకి దూరంగా ఉంటూ వాళ్ళ యొక్క ప్రాణాలను అడ్డుపెట్టి మనల్ని కాపాడుతున్నారండి. దానికి మాత్రం మనందరం వాళ్ళకి రుణపడే ఉండాలి. వాళ్ళని ఎప్పుడు ఎగతాళి అయితే చేయొద్దు. వాళ్ళ లైఫ్ని పణంగా పెట్టి మనల్ని అయితే రక్షిస్తున్నారండి. వాళ్ళందరికీ మాత్రం మనం రుణపడి ఉండాలండి, వాళ్ళ ఫ్యామిలీస్కి వాళ్ళకి కూడానా. ఇంత కొండలు బ్రీతింగ్ ప్రాబ్లం కూడా ఉంటుందండి ఇక్కడ. అసలు ఇంత కొండల దగ్గర ఉంటూ మనల్ని అయితే రక్షిస్తున్నారు వాళ్ళు. మేమైతే చూసిన తర్వాత నాకైతే అనిపించింది వీళ్ళకైతే మాత్రం మనం రుణపడి ఉండాలి అనేసి. నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుంది, అదైతే మిస్ అవ్వద్దు. Please like, share and subscribe.